Hi friends, welcome back to our PB TV local. ఈరోజు వీడియో ఏంటంటే అరటి చెట్ల కోసం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ప్రతి చెట్టు చెట్టు చిగురులో నుంచి అరటిగెల వస్తుంది, కానీ దీనికి మాత్రం మధ్యలో నుంచి చించుకొని వచ్చింది. నేను పెంచుకున్న అరటి మొక్కల కోసం ఫ్రెండ్స్ రండి చూపిస్తాను. అందులో ఇదేంటంటే ఇంతకు ముందు చెట్లు తుఫాన్ల కాటికి చెట్లు పడిపోయాయండి. తర్వాత అలాగా పుంజుకొని కొంచెం కొంచెం చేసాం, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఇందులో వింత ఏంటంటే అరటి చెట్టుకి ఎప్పుడూ గెల పైనుంచి వస్తుంది, కానీ ఇప్పుడు మేము వేసిన మొక్క గతంలో కిందన వచ్చింది, కానీ ఇప్పుడు మళ్ళీ ఇదే సేమ్ పొజిషన్ కొంచెం పైకి వచ్చింది. ముందు ఒక చెట్టుకు వచ్చింది, మొదల్లో వచ్చింది. ఇదైతే ఏకంగా పైన చెట్టు పైన వచ్చింది. రెండు చూడండి ఫ్రెండ్స్, అరటిగెల చెట్టు మధ్యలో నుంచి కొట్టుకొచ్చింది. యాక్చువల్గా అయితే పైనుంచి రావాలి, పైనుంచి రావాలి, కింద నుంచి వచ్చింది. ఇందులో నుంచి యాక్చువల్గా అయితే చెట్టు చిగురు నుంచి రావాలండి, ఈ చిగురు నుంచి రావాలి, కానీ ఈ మధ్యలో నుంచి వచ్చింది. రండి చూడండి, ఈ మధ్యలో నుంచి వచ్చింది. యాక్చువల్గా అయితే చివరి నుంచి రావాలి, అందరూ చూసిందే, కానీ ఇది మాత్రం ఈ మధ్యలో నుంచి వచ్చింది. ఎందువల్ల ఏంటని తెలియదండి. ఇదిగో ఫ్రెండ్స్, ఎన్ని చెట్లు ఉన్నాయి, ప్రతిదీ కూడా పైనుంచే కాస్తుంది. దీనికి మాత్రం చూడండి, ఇది మాత్రమే ఇలాగ ఈ ఒక్క చెట్టు జాతి మాత్రమే ఇందులో నుంచి ఇలాగ వస్తున్నాయి. మిగతా అన్ని చెట్లు కూడా బాగానే వస్తున్నాయి, కానీ ఈ ఒక్క చెట్టు జాతి, ఈ గుంపులు ఉన్నాయి కదండి చెట్లు మొత్తం కూడా ఇలాగ మధ్యలో నుంచి వస్తున్నాయి. అయితే కింద నుంచి వస్తున్నాయి, లేదా ఈ పై నుంచి రావడం జరుగుతున్నాయి. రెండు ఫ్రెండ్స్, ఇంకా చెట్లు ఉన్నాయి చూపిస్తాను. ఇవన్నీ కూడా నాంద్రియాన్ చెట్లు, అవన్నీ నార్మల్ చెట్లు, అవన్నీ నార్మల్ చెట్లు అండి. ఇవన్నీ నాంద్రియాన్ చెట్లు. ఏ చెట్టు కూడా ఈ ఇటు నుంచి రావడం, సెంటర్లోంచి రావడం అనేది లేదండి. కానీ ఒక్క ఆ చెట్లు మాత్రమే అలాగ వస్తున్నాయి. అవి ఎందువల్ల అంటే మాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, ఎందువల్ల అనేది మేము దానికోసం జాగ్రత్త తీసుకుంటాం. ఇవన్నీ నాంద్రియాన్ చెట్లు అండి. చిప్స్ తయారు చేసుకుంటాం కదా, ఆ చెట్లు ఇవి. ఈ చెట్లన్నీ కూడా నార్మల్ కూరగాయల చెట్లు అండి. ఇవి కూరగాయలు చేసుకునే చెట్లు. ఇవన్నీ కూడా కూరగాయలు వండుకునే చెట్లు. పళ్ళు కూడా కాస్తాయి పండు పెట్టుకుంటే. ఈ బ్రీడ్ ఒకటేనండి. ఈ మధ్యలో నుంచి ఇలా గెల్ల బయటకు వస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగ చెట్టు మధ్యలో నుంచి అలాగ వచ్చింది. సాధారణంగా అరటిగెలలు పైనుంచి పోస్తాయి, కానీ ఇది వింతలా చూడండి చీల్చుకుని బయటకు వచ్చిందండి. గతంలో కూడా ఒక 3 years back same ఇదే పొజిషన్ కిందన వచ్చింది మొక్క.